Welcome back to Edumotivate. ఈరోజు ఎపిసోడ్ ఏకలవ్యుడి కథ. మహాభారతంలో ఒక చాలా శక్తివంతమైన, స్ఫూర్తిదాయకమైన కథ ఇది. మనకు గుర్తుంది కదా, లాస్ట్ ఎపిసోడ్లో అర్జునుడు ద్రోణుడికి ఎంత ఫేవరెట్ స్టూడెంట్ అయ్యాడో చూశాం. కాని అదే టైంలో ఎక్కడో దూరంగా ఇంకో గొప్ప యోధుడి కథ మొదలవుతోంది, ఎవ్వరికీ తెలియకుండా. అవును, హస్తినాపురానికి చాలా దూరంగా ఆ సరిహద్దుల్లో ఒక కొత్త త్యాగగాథ పుడుతోంది. ప్రపంచం ఎప్పటికీ గుర్తుంచుకునే ఒక కథ మొదలవుతోంది. ఈ కథకి హీరో ఎవరంటే అడవిలో పెరిగిన ఒక గిరిజన బాలుడు. అతని పేరే ఏకలవ్యుడు. అతనికి ఒకే ఒక కల, ఒకటే లక్ష్యం: నేను ఈ ప్రపంచంలోనే అత్యుత్తమ విలుకారుడిని అవ్వాలి. మరి ఆ కలను నిజం చేయగల ఏకైక గురువు ఎవరని నమ్మాడంటే ఆయన ద్రోణాచార్యుడే. సో తన కలను నిజం చేసుకుందామనే తపనతో ఏకలవ్యుడు ఎంతో ఆశతో గురు ద్రోణాచార్యుని దగ్గరికి వెళ్ళాడు. కాని అక్కడ అతనికి ఎదురైంది తీవ్రమైన నిరాశ. ద్రోణుణ్ణి కలిసి, గురుదేవా, దయచేసి నన్ను మీ శిష్యుడిగా స్వీకరించండి అని ప్రాధేయపడ్డాడు. కాని ద్రోణుడు చాలా కఠినంగా, నువ్వేమీ రాజకుమారుడివి కాదు, నేను నీకు విలువిద్య నేర్పించలేను అని మొహం మీదే చెప్పేశాడు. కాని ఆ తిరస్కరణ ఏకలవ్యుడిని ఆపలేకపోయింది. గురువు లేడని అతను కుంగిపోలేదు. నిజానికి అతని పట్టుదల ఇంకా ఇంకా పెరిగింది. వెంటనే అడవికి తిరిగి వెళ్ళాడు. ఏం చేశాడో తెలుసా? తన చేతులతోనే ద్రోణుడి మట్టి విగ్రహాన్ని తయారుచేసుకున్నాడు. ఆ విగ్రహాన్నే తన గురువుగా భావించి అస్సలు నమ్మశక్యం కాని భక్తితో ప్రతిరోజు, ఒక్కరోజు కూడా తప్పకుండా కఠోరమైన సాధన చేశాడు. అతని ఏకాగ్రత, అతని క్రమశిక్షణ అన్బిలీవబుల్. మరి దాని ఫలితం? అతని అంకితభావం అద్భుతాలు చేసింది. అతి కొద్ది కాలంలోనే అతని విలువిద్యా నైపుణ్యం సాక్షాత్తూ అర్జునుణ్ణి కూడా మించిపోయింది. ఇది చూసిన పాండవులు, చివరికి ద్రోణుడు కూడా షాకయ్యారు. ఏకలవ్యుడి స్కిల్ చూసి ద్రోణుడికి మైండ్ బ్లాంక్ అయిపోయింది. కాని అదే సమయంలో అతనికి అర్జునుడికి ఇచ్చిన మాట గుర్తొచ్చింది, నిన్ను మించిన విలుకారుడు ఈ ప్రపంచంలో ఉండడు అని. ఇప్పుడు ఏం చేయాలి? ద్రోణుడు నేరుగా ఏకలవ్యుడి దగ్గరికెళ్ళి అడిగాడు, అబ్బాయ్, ఇంత గొప్ప విద్య నీకెవరు నేర్పించారు? ఎవరు నీ గురువు? అప్పుడు ఏకలవ్యుడు ఎంతో వినయంగా, మీరే గురుదేవా అంటూ తను పూజించే ఆ మట్టి విగ్రహాన్ని చూపించాడు. ఏకలవ్యుడి సమాధానం విన్న ద్రోణుడు బహుశా చరిత్రలోనే అత్యంత కఠినమైన, బాధాకరమైన గురుదక్షిణ అడిగాడు. నేనేగనక నీ గురువునైతే నాకు గురుదక్షిణ కావాలి. నీ కుడిచేతి బొటనవేలును కోసి నాకు సమర్పించు.
ఒక్కసారిగా ఆ అడవి మొత్తం నిశ్శబ్దమైపోయింది. గాలి కూడా ఆగిపోయినంత నిశ్శబ్ద. కాని ఏకలవ్యుడు ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. ఒక్క కన్నీటి చుక్క కూడా రాల్చలేదు. వెంటనే తన కత్తి తీశాడు. తన కుడిచేతి బొటనవేలును ఖండించి గురువు పాదాల దగ్గర పెట్టాడు. గురుభక్తికి ఇంతకంటే గొప్ప నిదర్శనం బహుశా ఇంకోటుండదేమో. చూసారా, ఏకలవ్యుడి కథ కేవలం ఒక విషాదగాథ కాదు. ఇది మనందరికీ, ముఖ్యంగా స్టూడెంట్స్కి కొన్ని చాలా విలువైన జీవిత పాఠాలు నేర్పిస్తుంది. ఈ కథ నుంచి మనం నేర్చుకోవాల్సిన లెసన్స్ ఏంటంటే, ఫస్ట్, టాలెంట్ అనేది పుట్టుకతో రాదు, కన్సిస్టెన్సీతో వస్తుంది. సెకండ్, నిజమైన భక్తి, ఫోకస్ మీకు అపారమైన శక్తినిస్తాయి. థర్డ్, లైఫ్ ఎప్పుడూ ఫేర్గా ఉండదు, కానీ మన క్యారెక్టర్, మన పట్టుదలే మన గొప్పతనాన్ని డిఫైన్ చేస్తాయి. And finally, most important point, మిమ్మల్ని తీర్చిదిద్దేది మీ ఎన్విరాన్మెంట్ కాదు, మీలో ఉన్న డిసిప్లిన్, డెడికేషన్ మాత్రమే. Please do like, share and subscribe for more content. ఇది Edumotivate Mahabharatam values series.